హర్డిల్స్ ముందు ఆగిపోయుంటే ఈ దేశం ఆమె పేరుని ఎప్పటికీ వినేది కాదు. కాని ఆమె ఆగలేదు. అందుకే ఈ దేశం గర్వంగా పలుకుతోంది. ఆమె పేరు జ్యోతి యార్రాజీ. ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన విశాఖపట్నంలోని ఓ చిన్న కుటుంబంలో పుట్టిన అమ్మాయి. ఆమె తండ్రి సెక్యూరిటీ గార్డ్, తల్లి గృహ సహాయకురాలు. కుటుంబ పరిస్థితులు పెద్దగా సహకరించలేదు. కానీ కల మాత్రం పెద్దది. పాఠశాల రోజుల్లోనే ఆమెకు పరుగుపందెం మీద ప్రేమ మొదలైంది. పోర్ట్ హైస్కూల్లో చదువుతున్న జ్యోతి స్కూల్ మైదానంలో పరిగెత్తే ప్రతిసారీ తన గుండెల్లో ఒక ఆలోచన పుట్టేది: ఒకరోజు ఈ దేశం నా పేరు వినాలి. ఆమె సౌకర్యాలతో కాదు, సాహసంతో ముందుకు సాగింది. ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి చెందిన కళాశాలలో చదివి తర్వాత హైదరాబాదులోని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా హాస్టల్లో చేరింది. అక్కడ ఒలింపియన్ కోచ్ ఎన్ రమేష్ దగ్గర రెండు సంవత్సరాలు శిక్షణ తీసుకుంది. తర్వాత గుంటూరులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో చేరి రెండు వేల పంతొమ్మిది నుండి బ్రిటిష్ కోచ్ జేమ్స్ హిల్లియర్ ఆధ్వర్యంలో భువనేశ్వర్లోని రిలయన్స్ అథ్లెటిక్స్ హై పర్ఫార్మెన్స్ సెంటర్లో కఠినంగా సాధన చేసింది. జీవితంలో అడ్డంకులు ఎప్పుడూ ఆమె ముందే నిలిచాయి. కానీ ఆమె వాటిని హర్డిల్స్లా దాటడం నేర్చుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా మహమ్మారి, వెన్నుగాయం ఆమెను కొంతకాలం వెనక్కి నెట్టాయి. కానీ రెండు వేల ఇరవై రెండులో జ్యోతి కొత్త ఉత్సాహంతో తిరిగి ట్రాక్ మీదకు వచ్చింది. అదే సంవత్సరం నేషనల్ గేమ్స్లో వంద మీటర్లు, వంద మీటర్ల హర్డిల్స్లో రెండు బంగారు పతకాలు సాధించింది. ఆ తర్వాత పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండున ఆమె చరిత్ర సృష్టించింది. పదమూడు సెకండ్లలోపు వంద మీటర్ల హర్డిల్స్ పూర్తి చేసిన భారతదేశపు మొదటి మహిళా అథ్లెట్. ఆ క్షణం దేశమంతా ఒక్కసారిగా ఆమె పేరు పలికింది: Jyothi Yarraji, the national record holder. రెండు వేల ఇరవై రెండు ఏషియన్ గేమ్స్ ఆమె జీవితంలో మరొక మలుపు. ఫాల్ స్టార్ట్ అని తొలుత డిస్క్వాలిఫై చేయబడింది. ఆ క్షణంలో ఆమె కళ్లలో కన్నీరు, హృదయంలో ఆవేదన. కాని న్యాయ పరిశీలన తర్వాత ఆమెకు రెండో అవకాశం దక్కింది. ఆమె తిరిగి లైన్ మీద నిల్చింది. ఆ ఒక్క రేస్లో ప్రపంచానికి చూపించింది, మనసు ఓడిపోకపోతే విజయం తప్పదని. రేస్ ముగిసినప్పుడు చైనా ప్లేయర్ డిస్క్వాలిఫై అవగా జ్యోతికి సిల్వర్ మెడల్ దక్కింది. ఆ ఫినిష్ లైన్ దాటి నిలబడ్డ చూపు ఆమెను కేవలం విజేతగా కాకుండా ఒక స్ఫూర్తిగా మార్చాయి. రెండు వేల ఇరవై మూడులో ఆమె మరో చరిత్ర రాసింది. ఏషియన్ ఛాంపియన్షిప్స్లో వంద మీటర్ల హర్డిల్స్లో బంగారు పతకం సాధించింది.
ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఆమె కల నిజమైంది. పారిస్ ఒలింపిక్స్లో వంద మీటర్ల హర్డిల్స్లో పాల్గొన్న భారతదేశపు తొలి మహిళా అథ్లెట్ అయింది. అది కేవలం ఆమె విజయం కాదు, ఆమె తల్లిదండ్రుల, కోచ్ల, ప్రతి సాధారణ భారతీయుడి గర్వం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జూన్ నెలలో తైవాన్ ఓపెన్లో ఆమె మరో గోల్డ్ మెడల్ సాధించింది. భారత అథ్లెటిక్స్ జట్టు ఆ టోర్నమెంట్లో గెలిచిన ఆరు బంగారు పతకాలలో ఒకటి ఆమెదే. కాని అదే ఏడాది జులైలో ఒక అనుకోని సంఘటన. శిక్షణ సమయంలో మోకాలికి గాయమైంది. ఏసీఎల్ఎల్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. ప్రపంచ ఛాంపియన్షిప్స్ను మిస్ కావాల్సి వచ్చింది. కాని జ్యోతి తన శైలిలోనే స్పందించింది. నా గాయం నా ముగింపు కాదు, నా కొత్త ఆరంభం. ప్రతి క్షణం ఆమె నిరూపించింది, పరుగు అంటే గెలవడం కాదు, ఆగకుండా సాగిపోవడం. హర్డిల్స్ అంటే అడ్డంకులు కాదు, అవి కేవలం పరీక్షలు. Jyothi Yarraji ఈరోజు రెండుసార్లు ఏషియన్ ఛాంపియన్, జాతీయ రికార్డ్ హోల్డర్, పారిస్ ఒలింపిక్స్లో పోటీపడ్డ తొలి భారతీయురాలు. కాని ఈ విజయాల వెనుక దాగి ఉన్నది ఆమె నిశ్శబ్ద శ్రమ, కన్నీరు, అంకితభావం. మనమేమో టీవీ ముందు కూర్చుని వినోదం కోసం రేసులు చూస్తుంటాం. కాని ఆ స్క్రీన్ వెనుక ఒక అమ్మాయి ప్రతిరోజూ తన శరీరాన్ని దాటి, భయాలను ఎదుర్కొని దేశ గౌరవం కోసం పరుగుతీస్తుంది. జ్యోతి ఓడిపోయిన రోజులు ఉన్నాయి, ఎవరూ మాట్లాడని విజయాలు ఉన్నాయి. కాని ఆమె ఎప్పుడూ ఆగలేదు. ఎందుకంటే ఆమె పరుగు మెడల్స్ కోసం కాదు, తన కల కోసం, తన దేశం కోసం. ఈరోజు Jyothi Yarraji పేరు కేవలం అథ్లెటిక్స్ ట్రాక్లో కాదు, భారతదేశం హృదయంలో నిలిచిపోయింది. ఆమె మనకు నేర్పింది, విజయమంటే పోడియం మీద నిలబడటం కాదు, తనను తాను ఓడించకపోవడం. Jyothi Yarraji లాంటి వాళ్లే ఈ దేశానికి నిజమైన బలమం. ఎందుకంటే ఆమె పరుగు ఆగదు, ఆమె గర్వం ఆగదు, ఆమె కల ఆగదు. Jyothi Yarraji కథ కేవలం ఒక అథ్లెట్ గాథ కాదు, ప్రతి సాధారణ మనిషి తన పరిస్థితులను దాటి ఎదగగలడని నిరూపించిన సత్యం. ఆమె పరుగు మనందరి స్ఫూర్తి. ఆమె చెమటలో దేశం గర్వం దాగి ఉంది. ఆమె పేరు Jyothi Yarraji. ఆమె పరుగు ఎప్పటికీ ఆగదు.
Jyothi Yarraji లాంటి వాళ్ళు మనకు ఒక్క విషయం నేర్పించారు: కష్టాలు అడ్డంకులు కావు, అవే విజయానికి మార్గాలు.
ఆమె రేస్ ముగిసినా ఆమె స్ఫూర్తి మాత్రం ఎప్పటికీ ఆగదు. ఎందుకంటే జ్యోతి పరిగెత్తింది మెడల్ కోసం కాదు, మన దేశం గర్వాన్ని సాటి చెప్పడం కోసం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ కథ మరొకరికి స్ఫూర్తిగా మారాలనుకుంటే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన విజయ కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే స్ఫూర్తి పంచినప్పుడే దేశం ముందుకు పరిగెడుతుంది.